అందరికీ నమస్కారం. నేను మీ Kandavalli Solomon Raju, retired CI, Rajahmundry నుంచి మాట్లాడుతున్నా. నేను ఈ మధ్యకాలంలో వీడియోలు చేయడం మానేశా. ఎందుకంటే లెంగ్తీ వీడియోలు అయిపోతున్నాయి, దానివల్ల ఎవరు చూడడం లేదు. కానీ నేను చెప్పాల్సింది చెప్పాలి కాబట్టి, అది నాకు వ్యూవర్షిప్ కాదు కావాల్సింది, ఒక్కళ్ళు చూసినా దాని చట్టాన్ని అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ చట్టం గురించి చెప్తున్నాను కాబట్టి వినండి. మీకు నచ్చితే ఎవరికైనా సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నేను అడగలే ఈ విషయం, ఎందుకంటే చట్టం అందరికీ తెలియాలనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను తప్ప నాకు వేరే ఉద్దేశాలు ఏమి లేవు. ఎందుకంటే మన గౌరవ జిల్లా న్యాయాధికారి కూడా ఈ చట్టం మీద అవగాహన కల్పిస్తూ ప్రతి నెల ఎక్కడో ఒక చోట వారు కార్యక్రమం పెట్టిస్తూ ఈ చట్టం ప్రజలకు అవగాహన కలిగిస్తున్నారు. సరే, ఈరోజు <clears throat> పేపర్లో ఒక న్యూస్ చదివానండి నేను. అంటే హెల్త్ స్పాలు పుట్టగొడుగుల్లా పెరిగిపోతున్నాయి, వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం, వాళ్ళ మీద రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేస్తాం అని పోలీసు వారు చెప్పినట్లుగా మరి మెయిన్ పేపర్లోనే వచ్చింది. బహుశా ఈనాడు అనుకుంటాను చదివాను నేను, అందులో వచ్చింది. సరే, ఏంటి ఎంత దారుణమైన నేరమా, రౌడీ షీట్ ఓపెన్ చేసే అంత దారుణమైన నేరమా ఇది స్పాన్ మెయింటైన్ చేయడం అని నేను కొంచెం, అంటే ఎప్పటి నుంచో ఉంది దాని మీద నాకు దృష్టి. సరే, ఏది ఏమైనా సరే అసలు ఈ స్పా అంటే ఏంటి, ఈ స్పాలో పెట్టడానికి ఏమేమి ఏదైనా లైసెన్స్ పొందాలా, అసలు ఈ స్పా పెట్టడానికి ఏమన్నా చట్ట వ్యతిరేకమా, భారతదేశంలో ఈ స్పా మసాజ్ సెంటర్లు కానీ స్పా సెంటర్లు కానీ పెట్టడం చట్ట వ్యతిరేకమా అని ఒకసారి స్టడీ చేయడం జరిగింది నేను. దాన్ని బట్టి నాకు తెలిసింది ఏంటంటే, భారతదేశంలో ఈ హెల్త్ స్పా సెంటర్లు, మసాజ్ సెంటర్లు నడపటం అది ఎట్టి పరిస్థితుల్లోనూ చట్ట వ్యతిరేకత కాదు, అది లీగలే. కొంతమంది ఆయుర్వేదిక్ వాళ్ళు చేస్తారు, కొంతమంది ట్రైన్డ్ స్పా సెంటర్ హెల్త్ ఫిజికల్ దాంట్లో ట్రైనింగ్ అయ్యి వాళ్ళు కొంతమంది నడుపుతున్నారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఇంకా కొంచెం లోతుగా వెళ్ళి అసలు క్రాస్ జెండర్స్తో మసాజ్ చేయించడం అది కూడా అది ఏమైనా నేరమా అని వెరిఫై చేస్తే క్రాస్ జెండర్స్తో మసాజ్ చేయించడం కూడా నేరం కాదు. అదేంటంటే క్రాస్ జెండర్ అంటే మగవారికి ఆడవాళ్ళు చేయడం, ఆడవాళ్ళకి మగవాళ్ళు మసాజ్ చేయడం, అది క్రాస్ జెండర్ కిందే వస్తుంది. ఇప్పుడు ఆయుర్వేదిక్ మసాజ్ సెంటర్స్ ఉన్నాయండి. ఆయుర్వేదిక్ మసాజ్ సెంటర్స్లో మరి కొంతమంది మగవాళ్ళు చేస్తుంటారు. దాన్ని తప్పు పడితే మనం ఎలాగా? కాబట్టి అసలు ఈ హెల్త్ స్పా సెంటర్లు లేకపోతే మసాజ్ సెంటర్ల మీద ఈ మధ్యకాలంలో పోలీసులు విపరీతంగా రైడ్లు చేస్తాం జరుగుతుంది. తర్వాత నేను గతంలో ఒక 3-4 ఇయర్స్ క్రితం ఎప్పుడో నా దృష్టికి వచ్చింది, ఒక అమ్మాయి అక్కడి నుంచో ఖమ్మం నుంచి వచ్చింది. ఆ అమ్మాయి ఎస్సీ అమ్మాయి. ఆ అమ్మాయి వచ్చి అక్కడ ఏదో పాపం ఆ పొలం గిలం అమ్ముకుని రాజమండ్రి వచ్చి ఆవిడ కొద్దిపాటి ట్రైనింగ్ పొందిన తర్వాత ఆవిడ ఒక స్పా సెంటర్ ఓపెన్ చేసుకుంది ఇక్కడ. అందులో ఒక అమ్మాయి పనిచేయడానికి వచ్చింది. ఈ అమ్మాయికి ఆ అమ్మాయికి డబ్బుల గురించి గొడవలు వచ్చి ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఎవరో అడ్వకేట్ని పట్టుకుని ఈ అమ్మాయిని బలవంతంగా వ్యభిచారం చేయిస్తుంది ఈ అమ్మాయి అని చెప్పి ఆ స్పా సెంటర్ ఓనర్ మీద కంప్లైంట్ ఇస్తే మా పోలీసు వారు మరి ఆ అమ్మాయిని ఎంత దారుణం అంటే, నేను అంటే ఇప్పుడు విమర్శించడం కరెక్ట్ కాదేమో, ఎంత దారుణం అంటే మీడియాని వీడియోని పెట్టుకుని రైడ్ చేసి మొత్తం అదంతా తీయడం జరిగింది. మరి ఇది నేను ఎప్పుడూ అంటుంటాను, రైట్ టు ప్రైవసీ అనే దాని గురించి మనం పోలీసు వారు పూర్తిగా మర్చిపోయారు. ఉన్నతాధికారులు కూడా దానికి ఏమీ వాళ్ళకి సరైన ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వట్లేదు. ఒరే బాబు, రైట్ టు ప్రైవసీ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని మనం పాటించాలి అని చెప్పి ఉన్నతాధికారులు కూడా, పోలీసు ఉన్నతాధికారులు కూడా కింది స్థాయి అధికారులకి చెప్పట్లే. ఎప్పటికప్పుడు ఇది ముసలకం వస్తుంది, అప్పుడు మాత్రమే ఇవన్నీ జరుగుతాయి అని. ఎందుకంటే 2018లో సుప్రీంకోర్టు అనేది, మా గౌరవ సుప్రీంకోర్టు వారు 2018లో వ్యభిచారం అనేది నేరం కాదు అని చెప్పారు. ఓకే, అడల్టరీ అనేది నేరం కాదు అని ఒకసారి చెప్పారు. తర్వాత రెండోసారి ఏం చెప్పారంటే అసలు వ్యభిచారము అనేది వృత్తి మాత్రమే, అది నేరం కాదు, అది వృత్తి. అది ఏ వ్యక్తి అయినా సరే, ఏ స్త్రీ అయినా సరే తనను తాను పోషించుకోవడానికి దాని వృత్తిగా సేకరించి తన శరీరాన్ని అద్దెకిచ్చుకోవచ్చు అనే విధంగా అనే అర్థం వచ్చేలాగా సుప్రీంకోర్టు వారు చెప్పడం జరిగింది.
నేనేదో కథలు చెప్పట్లే. ఒకసారి పాత జడ్జిమెంట్లు కానీ చట్టం కానీ ఒకసారి చూడండి. భారతదేశంలో ఉన్న 1956లో Prevention of Immoral Traffic Act, అది ఇంతకుముందు ఆ యాక్ట్ని 1956లో ఆ యాక్ట్ వచ్చింది. అందులో కూడా స్త్రీలని అరెస్ట్ చేయమని కానీ స్త్రీలను శిక్షించమని కానీ ఎక్కర్లేదు. ఎప్పుడు నేరస్తులు అవుతారంటే స్త్రీలు ఒక పబ్లిక్ ప్లేస్లో నిలబడి శృంగారానికి తమ బాడీని ఎక్స్పోజ్ చేసుకుంటూ శృంగారానికి పార్టిసిపేట్ చేయడానికి రమ్మని పబ్లిక్ ప్లేస్లో నిలబడి పిలిస్తే మాత్రమే నేరం అది. అంతేగాని చట్టంలో ఆ పీటా యాక్ట్లో కూడా ఎక్కడ లేదు. పీటా యాక్ట్లో కూడా వ్యభిచారం చేసుకునే అమ్మాయి నేరస్తురాలు అని ఎక్కడ లేదు. మరి ఎప్పుడు నేరస్తురాలు అవుతుందంటే ఇలా పబ్లిక్ ప్లేస్లో పిలిస్తే నేరస్తురాలు అవుతుంది. మరి ఎవరు నేరస్తులు అంటే ఈ అమ్మాయిని శారీరకంగా ఆ అమ్మాయి యొక్క శరీరాన్ని వాడుకుంటూ ఎక్స్ప్లాయిటేషన్, సెక్సువల్ ఎక్స్ప్లాయిటేషన్ చేస్తూ దాని మీద వచ్చే ఇన్కమ్ని పొందే ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళు మాత్రమే నేరస్తులు. వాళ్ళకి పీటా యాక్ట్లో 3 and 4 అంటే బ్రోతల్ నడుపుతుంటే, బ్రోతల్ అంటే వ్యభిచార గృహం, ఆ వ్యభిచార గృహం నడిపే వాళ్ళ మీద గతంలో కూడా చాలాసార్లు కేసులు పెట్టాం. మరి ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో అనుకుంటాను ఒక 5 years శిక్ష కూడా పడింది ఈ బ్రోతల్ హౌస్ నడిపే వాళ్ళకి. కానీ ఈ హెల్త్ స్పా అనేది మరి మరి మనం బ్రోతల్ కింద మనం ఎక్స్పోజ్ చేస్తున్నాం అంతే తప్ప. ఇప్పుడు ఒకటండి, మీరు పూర్వం చరిత్ర మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు ఇప్పుడున్న పోలీసు వారికి. గతంలో రాజమండ్రిలో ఎక్కడి నుంచో ఒరిస్సా నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చి ఈవినింగ్ లేదా మార్నింగ్ కానీ ప్రతి లాడ్జెస్లోను ప్రతి సెంటర్స్లోనూ కొంతమంది మసాజ్ చేసే వ్యక్తులు ఉండేవారు. వాళ్ళు ఒరిస్సా నుంచి వచ్చిన క్షురకులు. వాళ్ళు వచ్చి చాలా టెక్నిక్గా వాళ్ళు మసాజ్ చేసేవారు వాళ్ళు. మరి అది అప్పుడు కూడా వాళ్ళు ఎవరు దాని గురించి పట్టించుకునేవారు కాదు. తర్వాత రెండో విషయం ఏంటంటే, మనకి మీరు పాత సినిమాలు చూడండి, చంటి అని వెంకటేష్ గారి సినిమా కానీ, తర్వాత మల్లెపువ్వు అని ఒక సినిమా ఉంటుంది, అందులో రావుగోపాలరావు గారు ఈ మసాజ్ చేసే వ్యక్తిగా మాలిష్ అంటారు దాన్ని, అందులో మాలిష్ అని ఒక పాట కూడా ఉంటుంది. ఆ మాలిష్ చేసే వ్యక్తిగా ఆయన నటించడం జరిగింది. ఇది ఈరోజు వచ్చేది కాదు, ఈ మసాజ్ చేయించుకోవడం అనేది ఈరోజు వచ్చింది కాదు. గతంలో పూర్వం ఏం చేసేవారంటే, పురుషులు ఎక్కడికో వెళ్ళి పనులకు వెళ్ళి చాలా కాళ్ళు ఒళ్ళంతా నొప్పులు వచ్చేస్తాయి. కొంతమంది తాగేసి పడుకునేవారు, కొంతమంది ఏమీ లేని వాళ్ళు అంటే ఇంటికి రాగానే మరి అప్పటి స్త్రీలు, మరి ఇప్పుడంటే కుదరదు, అప్పటి స్త్రీలు ఏంటంటే వాళ్ళకి కాళ్ళు నొక్కడం, కాస్త సేద తీర్చడం జరిగేది అప్పట్లో. కానీ ఇప్పుడు అది జరుగుద్దా అసలు? అది ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అప్పుడు మనం ఇప్పుడు అమ్మాయిలు మనస్తత్వాన్ని బట్టి సమానత్వం కదా కోరుకుంటున్నారు. అవసరమైతే నువ్వు నా కాళ్ళు పట్టు అంటారు తప్ప నేను నీకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయని చెప్పి ఒక్కరు అనటానికి అవకాశం లేదు. ఓకే, ఆడవాళ్ళకు కూడా ఇప్పుడు సపోజ్ ఎంప్లాయీస్ ఉంటారు, కొంతమంది నిలబడి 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 ఉంటారు, అలసిపోయి ఉంటారు, తిరిగి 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 అలసిపోయి ఉంటారు. వచ్చిన తర్వాత భర్త వచ్చిన తర్వాత ఏమంటే కొంచెం కాళ్ళు నొక్కండి, నాకు కాళ్ళు అవుతున్నాయి అంటే వాళ్ళు చేయగలరా? చేయడానికి ఒకటి మేల్ ఈగో అడ్డొస్తుంది, రెండు చేయడానికి ఇష్టపడరు. కొంతమంది అయితే సరే, కొంతమంది ప్రేమ ఎక్కువ ఉంటే చేస్తారు, కొంతమంది చేస్తారు. కానీ ఇటువంటిది ఒక రిలాక్సేషన్ కోసం ఈ మసాజ్ సెంటర్లకి చాలామంది వెళ్తూ ఉంటారు. నాకు తెలిసి ఫిజికల్గా వాళ్ళు మెంటల్గా ఫిజికల్గా స్ట్రెయిన్ అయిపోయినప్పుడు మాత్రమే ఈ మసాజ్ సెంటర్కి వెళ్ళి ఆ మసాజ్ చేయించుకుని ఆ ఆయిల్ థెరపీలు అవి చేయించుకుని శరీరం తేలిక అయిన తర్వాత కొంత శరీరం రీఛార్జ్ అవుద్ది అనమాట. దాన్ని మనం తప్పుగా ఆలోచించి ఈ మసాజ్ సెంటర్లో వ్యభిచారం జరిగిపోతుంది. అవునండి, ఇప్పుడు సుప్రీంకోర్టు వారు చెప్పారు, యుక్త వయసుకు వచ్చిన ఇద్దరు వ్యక్తులు వారు శారీరక సంబంధం పెట్టుకున్నా కూడా వారు ఏ విధమైన తప్పు కాదు అని చెప్తున్నారు. అలాగే ఈ యుక్త వయసు వచ్చిన వాళ్ళు లివింగ్ టుగెదర్ కూడా తప్పు కాదు, అది రేపు కాదు, అది చీటింగ్ కాదు అని చెప్తున్నారు. మరి మనకెందుకు ఇంత ఇబ్బంది ఎందుకు? ఇప్పుడు అందులో హెల్త్ మన స్పా మసాజ్ సెంటర్ కానీ స్పా నడిపే ఓనర్సు వాళ్ళు ఎవరో ఒక ఐదుగురు ఆరుగురునో అమ్మాయిలనో లేకపోతే అబ్బాయిలనో తీసుకొచ్చి అందులో పనికి పెట్టుకుంటున్నారు వాళ్ళు. వీళ్ళు ఎవరిని బలవంతంగా రండి మీరు ఇక్కడ మసాజ్ చేయించుకోండి అని ఎవరిని పిలవడం లేదు కదా. వాళ్ళకున్న అలసటను తీర్చుకోవడం కోసం ఆ మసాజ్ సెంటర్కి వెళ్ళడం, ఆ మసాజ్ సెంటర్లో వాళ్ళు ఈ అలసట తీర్చుకుంటున్నారు వాళ్ళు. మరి ఈ మానవుని యొక్క అలసట ఎలా తీరాలి? మరి ఒకవేళ తాగుదామంటే అది మరి కొంతమంది ఒప్పుకోవచ్చు, కొంతమంది ఒప్పుకోకపోవచ్చు, కొంతమందికి మనస్సాక్షి ఒప్పుకోవచ్చు, మనస్సాక్షి ఒప్పుకోకపోవచ్చు. నేను తాగుబోతు అవ్వడం ఏంటి అని చెప్పి.
చాలామంది అలసిపోయినరా, చాలా ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయని మందు వేసాను రా అంటారు. అలాగే మందు అలవాటు లేని వాళ్ళు ఈ మధ్యకాలంలో ఏంటంటే మసాజ్ సెంటర్కి వెళ్ళడం, ఆ మసాజ్ చేయించుకున్న తర్వాత రిలాక్స్ అవ్వడం జరుగుతుంది. సరే, ఇప్పుడు నేను ఒక విషయం అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ప్రభుత్వాన్ని కానీ పోలీసు వారిని కానీ నడిపేది కేవలం మీడియా అనే నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఎవరైనా మీడియా వ్యక్తులు ఆ మసాజ్ సెంటర్ల దగ్గరికి వెళ్ళి ఒకవేళ ఫ్రీ మసాజో లేకపోతే నువ్వు ఇలాగ ఇల్లీగల్గా చేస్తున్నావని బెదిరించడం, కొంతమంది మీరు వెరిఫై చేయించుకోండి, మీకే తెలుస్తుంది. నేను చెప్పాల్సిన పని లేదు, నేను పలానా అని చెప్పను నేను. మరి ఎవరైతే వాళ్ళు కాదు అంటారో, ఇవ్వలేమంటారో, లేకపోతే కాదు అంటారో, ఆ మసాజ్ సెంటర్ల గురించి దాన్ని ఎక్స్పోజ్ చేస్తూ పోలీసు వారికి దాన్ని పర్సనల్గా వెళ్ళి చెప్పడం చాలా విపరీతం అయిపోతుందండి. వ్యభిచారం ఎక్కువ జరిగిపోతుంది. ఏంటి బాధ నీకు? వ్యభిచారం జరిగిపోతే ఏంటి బాధ? పేటా యాక్ట్లోనే వ్యభిచారం చేసుకోవచ్చు అని ఉంది. ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా ఎవరన్నా తీసుకొచ్చి ఆ వ్యభిచారం చేస్తే అది తప్పు. లేదా అమ్మాయిని బలవంతంగా వ్యభిచారం చేయించి దాని మీద డబ్బులు సంపాదిస్తుంటే తప్పు, అది నేరం. కానీ ఇక్కడ అది కాదే. పాపం ఎక్కడో ఏ ఉద్యోగాలు లేక చదువుకున్న అమ్మాయిలకి ఏ ఉద్యోగాలు లేక ఏం చేయాలి వాళ్ళు? ఎలాగోలా కుటుంబాన్ని పోషించుకోవాలి, లేదా తల్లిదండ్రులు పోషించుకోవాలి. ఎంతోమంది స్త్రీలు, యువతులు, మరి రాజమండ్రిలో అంటే నాకు తెలిసి రాజమండ్రిలో ఎంతోమంది యువతులు తమ కష్టాన్ని, తమ కుటుంబాన్ని గురించి త్యాగం చేస్తున్న ఎంతోమంది యువతులు ఉన్నారు. మీరు చూడండి, ఒక శాటిలైట్ సిటీ నుంచి కానీ లేకపోతే నామవరం నుంచి కానీ ఈ ఆటోల్లో వచ్చి రాజమండ్రి వచ్చి ఈ షాపింగ్ సెంటర్స్లోను, లేకపోతే షాప్స్లోను, లేకపోతే వేరే వేరే పనుల్లోనూ ఏదో వాళ్ళు ఇచ్చే 5,000 10,000కే, లేకపోతే హోటల్స్లోను, మరి స్టార్ హోటల్స్లో కొంతమంది పాపం ఎక్కడి నుంచో ఒరిస్సా నుంచి అక్కడి నుంచి వచ్చిన అమ్మాయిలు కూడా ఇక్కడ 10,000కి 5,000కి ఉద్యోగం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ని పోషించుకోవడానికి, వాళ్ళ కుటుంబాలను పోషించుకోవడానికి. మనం మానవతా దృక్పథంతో ఆలోచించాలి కానీ ఎవరో ఏదో మీడియా వాళ్ళు చెప్పారని ఈ మసాజ్ సెంటర్లో మరీ బరి తెగించి వ్యభిచారం జరిగిపోతుంటే తప్పు. అది మీరు కంట్రోల్ చేయండి, తప్పు లేదు. కానీ మసాజ్ సెంటర్ అనగానే అదొక దాన్ని ఏమంటారు, నిషేధిత ప్రాంతం అనేది మాత్రం దృష్టిలో పెట్టుకోకండి. ఎందుకంటే ఈ మసాజ్ సెంటర్లో ఒకవేళ అఫీషియల్గా ఈ మసాజ్ సెంటర్లకు ఏమన్నా లైసెన్సులు ఉంటాయా అంటే ఆ లైసెన్సులు లేవు. పోనీ ఢిల్లీలో ఒక చట్టం పెట్టారు, ఆ చట్టం ప్రకారం అలా చట్టం లాంటిది ఏమన్నా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమన్నా చట్టాన్ని ఏమన్నా పెట్టిందంటే ఆ చట్టాన్ని కూడా వీళ్ళు ఎంతసేపు ఆడి మీద పాత వాళ్ళ మీద కొత్త వాళ్ళు, కొత్త వాళ్ళ మీద పాత వాళ్ళు, ఇవన్నీ వాడు ఎంత తిన్నాడు వీడు ఎంత తిన్నాడు ఇలాగ చెప్పించుకోవడం తప్ప అరే, ఇన్ని ప్రజలకు ఉపయోగపడే చట్టాలు ఎన్నో చేయాల్సినవి ఉన్నాయి, వాటి గురించి మనం ఏం చేయాలి అనేది ఆలోచించట్లేదు. ఎంతసేపు బురద జల్లుకోవడం, వాళ్ళ మీద బురద జల్లుకోవడం, వీళ్ళ మీద బురద జల్లుకోవడం, ఇంత లేదంటే ఎన్ని ఫ్రీలు ఇవ్వాలి, ఎంత మన రాబోయే ఎలక్షన్లో మనం ఎలాగ నెగ్గాలి, ఇవే ఆలోచనలు తప్ప ప్రజా సంక్షేమం అంటే ఇక మిడిల్ క్లాస్ పీపుల్కి గురించి ఆలోచించే వ్యక్తులు ఎవరు లేరండి. ఎందుకంటే మిడిల్ క్లాస్ పీపుల్ మహా ఉంటే ఎవడేస్తాడు ఓటు, కొంతమంది వేస్తారు వాళ్ళు. దానివల్ల ఏముంది ఉపయోగం వాళ్ళ వల్ల? కేవలం ఈ white card below middle class వాళ్ళు అయితే మాత్రమే మరి మనం ఏది చెప్పినా వాళ్ళు ఆశపడతారు, ఆశపడినట్టుగానే మాటకు నిలబడతారు. ఆ నిలబడి మరి ప్రభుత్వాలను గెలిపించడం జరుగుతుంది. ఇదంతా నేను కొత్తగా నేను చెప్పట్లే, మీ అందరికీ తెలిసిన విషయం. ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళిపోతున్నాం మనం. సరే, ఈ మసాజ్ సెంటర్ల గురించి మనం మాట్లాడుకునేటప్పుడు సరే మరి పోలీసు వారు పట్టుకుంటున్నారు, పోనీ పీటా యాక్ట్ ఒకటి పెట్టి ఊరుకుంటున్నారా? పోనీ ఆ ఓనర్ మీద పీటా యాక్ట్ పెట్టేస్తున్నారు. ఏంటి, ఈ అమ్మాయిని తీసుకొచ్చి బలవంతంగా వ్యభిచారం చేయించింది ఆ వచ్చిన ఇన్కమ్ మీద వీళ్ళు బతుకుతున్నారు అని చెప్పి, అది ఎంతవరకు న్యాయం అండి? ఎంతవరకు న్యాయం చెప్పండి? ఈ అమ్మాయిలు బతుకు తెరుగు పోతుందిగా, ఇందులో పనిచేసుకునే అమ్మాయిలు బతుకు తెరుగు పోతుంది కదా. ఎవరిని ఎవరు కావాలని అందులో దించరు కదండి. వాళ్ళకి ఇష్టమైతేనే కదా ఏదైనా జరిగేది. ఇద్దరు వ్యక్తులు ఇష్టపడి ఆ అమ్మాయి మేజర్ అయిన అమ్మాయి, ఆ మేజర్ అయిన అమ్మాయి మేజర్ అయిన అబ్బాయిని పురుషుణ్ణి నేను ఇలా చేస్తాను, నాకు ఇది ఇస్తావా అని అడుగుతుంది అనుకోండి, తప్పేంటి దాంట్లో? సుప్రీంకోర్టు వారే ఇది వృత్తి అని చెప్పినప్పుడు మీకు ఏంటంటే బాధ? ఆలోచించండి సార్. మసాజ్ సెంటర్లో పనిచేసే అమ్మాయిలు వాళ్ళు ఏందో వ్యభిచారులుగా మీరు ముద్ర వేసేస్తున్నారు దాన్ని. వాళ్ళ బతుకులు ఎలాగ ఏమైపోవాలి? మీరు పెట్టే కేసుల వల్ల ఓకే, మీరు అమ్మాయిల మీద పెట్టట్లే, ఓనర్స్ మీదే పెడుతున్నారు. కానీ వాళ్ళ జీవితాలు ఏమైపోవాలి? అందులో పనిచేసి బయటకు వచ్చిన అమ్మాయిలు అందులో విట్నెస్లుగా అవుతున్నారు, వాళ్ళు విక్టిమ్లుగా అంటున్నారు. మీరు విక్టిమ్లు అంటే వాళ్ళు వ్యభిచారం చేస్తున్నట్టే కదా మీరు తెలిసేది. పోనీ ఏమి సెక్షన్లు పెడుతున్నారు? ఇంతకుముందు అయితే 3 and 4 of PETA act పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడేం పెడుతున్నారు? మరి ట్రాఫికింగ్ కేసుకి ఎక్కువ శిక్ష పడుతుందని చెప్పేసి ఈ ట్రాఫికింగ్ కేసు పెట్టేస్తున్నారు. 370 క్లాస్ డియో క్లాస్ ఏ ఏదో పెట్టేస్తున్నారు దాంట్లో. అది మరి 370 వచ్చింది యాక్చువల్గా బ్రిటిష్ వారు రాసిన 370 అది అప్పటి పరిస్థితులను బట్టి ఎవరైనా వ్యక్తుల్ని, అది కేవలం వ్యభిచారం గురించి పెట్టిన సెక్షన్ కాదు అది. 370 అంటే, 370 అంటే ట్రాఫికింగ్ అంటే అక్రమంగా మనుషుల్ని తరలించడం అనమాట అండి. ఉద్దేశపూర్వకంగా వాళ్ళని అమ్మడానికి కానీ, వాళ్ళని ఏదైనా స్లేవరీ అంటే వెట్టి చాకరీ చేయడానికి కానీ, లేకపోతే బలవంతంగా పనులు చేయించడానికి కానీ, లేదంటే బలవంతంగా వ్యభిచారం చేయించడానికి కానీ, లేకపోతే వేరే విధంగా వాళ్ళ చేత పనులు చేయించడానికి కానీ, బలమైన పనులు చేయించడానికి కానీ, లేదంటే మోసం చేసి నీకు ఉద్యోగం ఇస్తామని చెప్పి తీసుకెళ్ళిపోవడం కానీ, లేదా అధికార దుర్వినియోగం చేసి వాళ్ళని తీసుకెళ్ళిపోయి చేస్తేనే ఇది, లేదంటే డబ్బు ఆశ చూపించి తీసుకెళ్ళడం చేస్తేనే ఇది ట్రాఫికింగ్ అవుతుంది. అది అందులో ఇంపార్టెంట్ ట్రాఫిక్ ఏంటంటే, పోలీసు వారు పెట్టే ట్రాఫికింగ్ ఏంటంటే, ఇక్కడ ఒక లేడీని తీసుకెళ్ళి ఆ అమ్మాయిని వేరే చోటకి తీసుకెళ్ళి ఆ అమ్మాయి చేత పడుపు వృత్తి చేయిస్తున్నారు అని ఒక కేసు, అది పీటా యాక్ట్ పెట్టేస్తున్నారు, ఇటు ట్రాఫికింగ్ యాక్ట్ పెట్టేస్తున్నారు. ఆ రెండు కోర్టు వారు యాక్సెప్ట్ చేసేస్తున్నారు. దీనికి తోడు మరి ఎక్కడి నుంచి తెస్తారో తెలియదు కానీ ఆ హెల్త్ సెంటర్లో, హెల్త్ స్పా సెంటర్లో నిరోధులు కూడా మరి సీజ్ చేసేస్తున్నారు పోలీసు వారు. అంటే ఎవిడెన్స్గా ఉంటుందని ఈ మర్డర్ కేసుల్లోనూ, ఈ దొంగతనాల కేసులు, దోపిడీ కేసులు, ఇలా ఎవిడెన్స్ గురించి మీరు సేకరిస్తే ఎంత సంతోషిద్దాం, శిక్షలు పడతాయి అందరికని. కానీ కేవలం ఇలాంటి స్పా సెంటర్స్ మీద మీరు ఇంత ఇదిగా పెట్టడం అది ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచించుకోండి సార్ నేను చెప్పేది. ఎందుకంటే అందులో పనిచేయటానికి వచ్చిన అమ్మాయిలు కేవలం ఏ వృత్తి లేక అక్కడికి వస్తున్నారండి. మీరు అరెస్ట్ చేసి వాళ్ళ ఓనర్ని అరెస్ట్ చేసి పంపితే మరి ఈ అమ్మాయి ఏమని ముద్ర పడుతుంది? ఈ అమ్మాయిల మీద వ్యభిచారి అనే ముద్ర పడుతుందా లేదా? మరి వాళ్ళ జీవితాలు ఏంటి? పెళ్ళిళ్ళు అవ్వాల్సిన పిల్లలు ఉంటారు, వాళ్ళ పరిస్థితులు ఏంటి? ఓకే, నిజంగా జరిగింది, జరిగితే వాళ్ళిద్దరికి ఇష్టపడే కదా లోపల జరుగుతుంది, మీకేంటి మధ్యలో బాధ? సుప్రీంకోర్టు వారు క్లియర్గా చెప్పారు. ఇంకో విషయం చెప్పారు సుప్రీంకోర్టు వారు, ఒకవేళ వ్యభిచారం జరుగుతున్నప్పుడు మీరు ఆ వ్యవస్థగా ఉన్నప్పుడు మీరు వీడియోలు తీసారా, మిమ్మల్ని తాట తీస్తాం, మీ మీద 354D case పెట్టి మిమ్మల్ని జైలు పంపుతామని క్లియర్గా చెప్పింది సుప్రీంకోర్టు. కానీ మనోళ్ళు ఏం చేస్తున్నారు? పబ్లిసిటీ పిచ్చి ఎక్కువైపోయింది బాబో ఈ పోలీసులందరికీ పబ్లిసిటీ పిచ్చి. ఆ పబ్లిసిటీ పిచ్చి వల్ల ఈ హెల్త్ స్పా సెంటర్లకి మీడియా వాళ్ళని తీసుకెళ్ళిపోతున్నారండి మరీ దారుణంగాను. మీడియా వాళ్ళని తీసుకెళ్ళిపోయి హెల్త్ స్పా సెంటర్లకు తీసుకురావడం, వాళ్ళు రైడ్ చేయడం, మళ్ళీ ఇందులో క్రాస్ జెండర్ చేసేస్తున్నారంటే తప్పేంటిది ఇందులో? క్రాస్ జెండర్ అది లీగల్, అది క్రాస్ జెండర్ మసాజ్ అనేది లీగలైజ్ అది. పోనీ చట్టం ఏమన్నా మీరు ఏమన్నా రూపొందించారా? ప్రభుత్వం ఏమన్నా రూపొందించిందా చట్టం ఏమన్నా? లేదే. ఆ చట్టాన్ని పోనీ పోనీ మీరు అందరూ కలిపి ఒక చట్టాన్ని రూపొందించండి, లేకపోతే ఒక ఆర్డినెన్స్ తీసురండి. ఇందులో క్రాస్ జెండర్ చేయడానికి వీల్లేదు, అసలు హెల్త్ స్పాలు నడపడానికి లేదు. హెల్త్ స్పా నడపాలంటే ఎంత పెట్టుబడి పెట్టాలండి దాంట్లోనూ. ఒక ఇల్లు చూసుకోవాలి, దానికి ఎక్విప్మెంట్ చూసుకోవాలి, సరి అయిన మసాజ్ చేయడానికి సరైన బెడ్స్ చూసుకోవాలి, దాంట్లో లైటింగ్ చూసుకోవాలి, ఏసీలు పెట్టుకోవాలి, వాళ్ళకి వచ్చిన ఎంప్లాయీస్కి వాళ్ళకి ఏమో అడ్వాన్స్లు ఇవ్వాలి. ఇన్ని చేసి వాళ్ళు మరి తర్వాత ట్రైనింగ్ అవ్వాలి, అందులో హెల్త్ మెడికల్ హెల్త్ దాంట్లో సర్టిఫికేట్ తీసుకోవాలి, బిజినెస్ రిజిస్ట్రేషన్ అయి ఉండాలి, GST registration అయి ఉండాలి, తర్వాత షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్లో రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. ఇవన్నీ ఇన్ని చేసుకుని వాళ్ళు ఎంతో కష్టపడి ఎన్నో డబ్బులు స్పెండ్ చేసి ఏదో ఒకవేళ తాను బతుకుతూ కొంతమందికి బతికిద్దామనే ఉద్దేశం. ఏమంటే పారిశ్రామికవేత్తలని మీరు ఎక్కడి నుంచో తీసుకొస్తున్నారండి. అక్కడ ఎక్కడో ఒక పరిశ్రమ పెట్టారండి. ఆ పరిశ్రమ పెడితే మొత్తం ఒక ఎంతోమంది చచ్చిపోయారండి వైజాగ్లో. మనిషికి ₹1 కోటి ఇచ్చారండి. దానికన్నా పెద్ద నేరం అండి ఇది. ఆలోచించండి సార్, పోలీసు వారు ఆలోచించండి సార్. ఇది మనం మానవతా దృక్పథంతో ఆలోచించండి సార్. మీరు ఒక్కసారి నేరస్తులు అని ముద్ర వేసిన తర్వాత వాళ్ళు మగవాళ్ళైతే పర్వాలేదు, పోనీ మగవాళ్ళైనా కూడా ఆలోచించాలి మనం. ఇప్పుడు ఎంత దారుణం అంటే, నేను ఎక్కడో విజయవాడలో చూశాను, ఆ స్పా సెంటర్లో ఒక రాజకీయవేత్త కింద పాపం భయపడి కింద పడుకుంటే ఆ కింద కూడా ఆయన వీడియో తీసి ఆయన్ని ఎక్స్పోజ్ చేసి చేశారు. మరి ఆయన పిచ్చోడు కాబట్టి వీళ్ళ మీద డిఫేమేషన్ వేసుకోలేదు. మరి నిజంగా డిఫేమేషన్ వేస్తే మీ పరిస్థితి ఏంటి? అసలు చట్టాలు తెలుసుకోండి సార్. మెయిన్ IPS ఆఫీసర్లు చట్టాలు తెలుసుకోండి. మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే ముందు చట్టాలు తెలుసుకుంటే అది మంచిది సార్. అది సమాజానికి మంచిది, మనకి కూడా మంచిది. మీ క్రింది స్థాయి ఉద్యోగస్తులు కూడా అవినీతి జరగకుండా ఉండడానికి ఉంటుంది, అవకాశం ఉంటుంది సార్. దాంట్లో మీరు IPS ఆఫీసర్లు మనం ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చామంటే ఎంతో ఆలోచించి ఇవ్వాలి. ఎందుకంటే మీ మీద ఎన్నో జీవితాలు ఆధారపడి ఉంటాయి. చట్టం, న్యాయం మీ మీదే ఆధారపడి ఉంటుంది. మరి మీరే తప్పటడుగులు వేస్తే ఏమైపోవాలి, సమాజం ఏమైపోవాలి చెప్పండి. దీని గురించి ఒకసారి డిస్కస్ చేయండి సార్. ఒకసారి పోలీస్ ఆఫీసర్లు అందరూ, సీనియర్ పోలీస్ ఆఫీసర్లు అసలు ఈ హెల్త్ స్పా సెంటర్స్ గురించి ఏం చేద్దాం, పొలిటీషియన్స్ డిస్కస్ చేయండి సార్. ఒక చట్టం ఏర్పాటు చేయండి సార్. మీరు ఓకే, మీరు అన్నట్టుగా ఈ క్రాస్ జెండర్స్ హెల్త్ స్పాలో చేయకూడదు, లేదా ఈ పనులే చేయాలి, ఈ పనులు చేయకూడదు, ఇలాంటివి చేయండి. ఎవరు వద్దంటారు దాంట్లో? ఇప్పుడు అందులో వ్యభిచారం జరిగిపోతుంది అని అంటున్నారు. ఎవరు బలవంతంగా ఎవరు చేస్తున్నారు వ్యభిచారం? ఎవరు ఇప్పుడు నిజంగా ఆ పరిస్థితి వచ్చిన తర్వాత డబ్బులు ఇస్తేనే కదా ఆ అమ్మాయి ఒప్పుకుంటుంది లోపల, లేకపోతే ఎందుకు ఒప్పుకుంటుంది?
ఆ లోపల ఏం జరుగుతుందో ఓనర్కి తెలుస్తుందా? తెలియదు కదా. కాబట్టి ఇవన్నీ ఆలోచించండి సార్, ప్రాక్టికల్గా ఆలోచించండి సార్. ఆలోచించి ఈ స్పా సెంటర్ల గురించి మరి ఉక్కుపాదం వేసి రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని చెప్తున్నారు. మరి రౌడీ షీట్లు ఎవరికి ఓపెన్ చేస్తారో కూడా మరి మన అధికారులకి అంత నాలెడ్జ్ లేదనుకుంటున్నాను నేను. మరి ఆలోచించండి సార్, ఆలోచించి చట్టం చదువుకోండి సార్. చట్టాన్ని మళ్ళీ ఒకసారి రిఫ్రెష్ చేసుకోండి. ఇంతకుముందు గతంలో ట్రైనింగ్లు ఉండి ఇప్పుడు ఆ ట్రైనింగ్ లేవు, ఏమీ లేవు. ఎవరు పోలీస్ స్టేషన్కి వెళ్తుంటే ఎలా మాట్లాడుతున్నారో ఎవరికి అర్థం కావట్లేదు. ఓరియంటేషన్ ట్రైనింగ్ అని ఉండేది, ఎస్ఐల దగ్గర నుంచి సిఐలు, ఎస్పీల దాకా ఉండేది. ప్రజలు వస్తే, పబ్లిక్ వస్తే ఏ రకంగా మనం వాళ్ళతో మాట్లాడాలనే ట్రైనింగ్ కూడా ఇచ్చేవారు. ఆ ట్రైనింగ్లు కూడా పోయినాయి. ఇప్పుడు ట్రైనింగ్లు పోయి అన్ని బందోబస్తులు, బందోబస్తులు, బందోబస్తులు. సారీ సార్, చాలా ఎక్కువసేపు మాట్లాడాను. ఒకవేళ నేను తప్పుగా మాట్లాడుంటే మీరు వేరే విధంగా అర్థం చేసుకోకండి. కేవలం కేవలం ఏంటంటే సమాజంలో మన పరిస్థితి ఏంటి, మనం ఏం చేస్తున్నాం, ప్రజలకు ఉపయోగపడే పనులు ఏం చేస్తున్నాం అనేది మాత్రమే మీరు ఒకసారి క్రైటీరియా తీసుకుంటే బాగుంటుందని నా విశ్రాంతి పోలీస్ అధికారిగా నా సలహా, నా అభిప్రాయం. సలహా తీసుకుంటే తీసుకోండి, లేకపోతే మీ ఇష్టం. Thank you.